హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మీ వ్రతం రోజున లలితా పారాయణము అలాగే మణిద్వీప వర్ణన 9 సార్లు అయితే చదివామన్నమాట. సో ఫ్రెండ్స్, అమ్మవారి అలంకారం చాలా బాగుంది అని చెప్పేసి వీడియో తీశాను. సో మీ అందరికీ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. వీడియో చూసి వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి.
32 ఉపనిషత్తులు, 16 రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు.
దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జలములు దివ్య శక్తులు మణిదీపానికి మహాలు. ప్రవాళశాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు.
చింతామణుల నవరత్నాలు, నూరామణుల వజ్రపురాసు, వసంతవనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు.
దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీత మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు.
సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు.
మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిదీపానికి మహానిధులు.
కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సగే అగ్నివాయువు, భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగృహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు.
మంత్రి రంగిణి శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
మహాశక్తి మణిదీప
ముల్లోకాలకు మూల ప్రకాశ మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది.
గంధ పుష్పాలు
ఎన్నో వేలు అనంత సుందర సువర్ణ పూల అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు, లక్షల లక్షల సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము అదే కైవల్యము.
పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు.
అరవది
సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగృహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణి
చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు.
శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట కోటి
దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము.
సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తులకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తులకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం.
శివుని పట్టపురాణి శుభమంగళం, శ్రీ వైష్ణవీ దేవి జయమంగళం.
శివుని పట్టపురాణి శుభమంగళం.
మణిదీపములో
మణిగణ ఖచిత ఆభరణాలు, చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములో.
పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది.
నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు.
శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై.
భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపము, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము.
మహాలక్ష్మి తల్లికి ఇదే మంగళహారతి, పురుషోత్తమ పత్నికి ఇదే పూలహారతి. మహాలక్ష్మి తల్లికి ఇదే మంగళహారతి.
నమడులో పది ఆమడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు.
64 కళామ తల్లులు వరాల 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు.
కోటి సూర్యుల అమ్మ నీకు ఇదిగో హారతి, శ్రీ మహాలక్ష్మి తల్లి నీకు ఇదిగో హారతి. గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపము దేవదేవుల నివాసము అది
పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున తమలు పంచశక్తులు సప్తఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగృహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి
సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిదీ శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశ మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది.
సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర శుభోహర లలిత సామజ సన్నుత చరిత.
మహాశక్తి.
ఉండండి ఒక్క నిమిషం అద్దమ్మా. మధురమగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు.
64 కళామతల్లులు వరాల నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు.
ప్రియ సతికి చందనాలివిగో, త్రిపుర సుందరికి ధూప దీపాలు, మంగళ గౌరికి మధుర పుష్పాలు. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం, శివుని పట్టపురాణి శుభమంగళం. నీలకంఠని సతికి నీరాజనాలు, సింహవాహినికి సంకీర్తనాలు, మాధవుని సోదరికి మంత్ర పుష్పాలు, పరమేశ్వరానికి ప్రదక్షిణాలు. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం, శివుని పట్టపురాణి శుభమంగళం. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం, శివుని పట్టపురాణి శుభమంగళం.
లలితా త్రిపుర సుందరమ్మ వారికి
జై.